తనకల్ మండలము నల్లగుట్లపల్లి హై స్కూల్ నందు తల్లికి వందనం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన హెచ్ఎం శ్రీధర్ రెడ్డి సార్ గారికి, అదే చైర్మన్ బాలినేని భాగ్యం గారికి, వైస్ చైర్మన్ ఇందిరమ్మ గారికి, మరి ఉపాధ్యాయులకు, ఇక్కడ వచ్చినటువంటి మహాకూటమి నాయకులకు, మరి పిల్లలకు, తల్లిదండ్రులకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ఈరోజు రాష్ట్రంలో 2024 సంవత్సరంలో సూపర్ 6 ఏదైతే పథకాలు ఆ పొద్దు ప్రభుత్వం ప్రకటించిందో, అందులో భాగంగా ఒకటి తల్లికి వందనం. గత ప్రభుత్వం వచ్చేసి ఒక ఇంట్లో ఒక అబ్బాయికి కానీ ఒక అమ్మాయికి కానీ ఇచ్చేటోళ్ళు. మరి అలా ఇస్తుంటే మనకు నిరుపేద కుటుంబాలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు అనమాట. వాళ్ళు ఇచ్చే అమౌంట్ వచ్చేసి పిల్లలకు బుక్కులు కాదు కదా, బూట్లు కాదు కదా, పెన్సిల్ పెన్నులు కూడా సరిపోయేది కాదు. అది ఈ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు బాగా ఆలోచించి మరి ఈ విధంగా అయితే ఒకరికి ఇస్తే కూడా చాలా ఇబ్బందులకు గురవుతారు. అలా కాకుండా ఇంటిలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో అది కూడా ఈ నెల 12వ తారీఖు కరెక్ట్గా ఈ స్కూల్ ఓపెన్ చేసే టయానికి బుక్కులు తీసుకోవడానికి డబ్బులు కావాలి, ఫీజులు కట్టుకోవడానికి డబ్బులు కావాలి, బట్టలు తీసుకోవడానికి డబ్బులు కావాలని కరెక్ట్ స్కూల్ తెరిచే 12వ తారీఖే ప్రతి ఒక్కరి అకౌంట్లో కూడా 13,000 రూపాయల చొప్పున ప్రతి ఒక్కరికి కూడా పడినందుకు నారా చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, కదిరి నియోజకవర్గ గౌరవ శాసన శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారికి ప్రత్యేకమైన అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక మంచి పథకం, ఇది ఒక మంచి పథకం. అందరు మీ భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తే మహాకూటమి ప్రభుత్వం. మీరు బాగుంటే ప్రభుత్వాలు బాగుంటాయి, ఊర్లు బాగుంటాయి, పల్లెలు బాగుంటాయి. మీరు బాగా చదువుకోవాలి. మెరిట్ విద్యార్థులు ఎవరైతే ఈసారి 10thలో మంచి మార్కులు సంపాదించుకుంటారో ప్రభుత్వం తరపునే కాదు, ఇక్కడ ఉన్న మహాకూటమి తరపున మీకు మంచి నాణ్యమైన గిఫ్ట్ ఇస్తాం ఈసారి. బాగా చదవాలి మీరు, బాగా చదవాలి.
ఎందుకంటే మీ ఉపాధ్యాయులు కూడా ప్రైవేటు స్కూల్లో లేని చదువును కూడా ఇక్కడ అందిస్తున్నారు కూడా ఇస్తున్నారు. వాళ్ళు మంచి శ్రద్ధతో చదువు చెప్తున్నారు. మీరు క్రమశిక్షణతో మెలగాలి, క్రమశిక్షణతో చదవాలి. ఎప్పుడైతే మనం బాగా చదువుకుంటామో మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని మీరు వమ్ము చేయకుండా బాగా చదివి వాళ్ళు సుఖపెట్టే బాధ్యత మీది కాబట్టి మిమ్మల్ని నమ్ముకొని స్కూల్ పంపిస్తారు కాబట్టి మీరు క్రమశిక్షణతో చదవాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. ఉపాధ్యాయులు అయితే మంచి చదువులు అందిస్తారు. సార్ బాగా ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. ప్రైవేటు స్కూల్తో పోటీ పడే విధంగా ఈ రోజు గవర్నమెంట్ స్కూల్ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఉన్న టీచర్స్ మంచివారు కాబట్టి, బాగా చదువు చెప్తున్నారు కాబట్టి వాళ్ళకి పోటీతో పెట్టుకున్నప్పుడు మీరు కూడా ప్రైవేట్ స్కూల్లో వాళ్ళకన్నా ఎక్కువ చదివి మంచి మార్కులు సంపాదించాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఎవరికైతే తల్లికి వందనం డబ్బులు పడలేదో ఈరోజు లాస్ట్ డేట్, ఈరోజు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మీ తల్లిదండ్రులకు సార్లు చెప్పింటారు. ప్రతి ఒక్కరు ఆధార్ కార్డు వాళ్ళు ఎత్తుకుపోయితే సచివాలయంలో ఖచ్చితంగా చేస్తారు. ప్రతి ఒక్కరికి అందుతుంది. ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు, ఖచ్చితంగా పడుతుంది. కాబట్టి మీ సార్లు కూడా మీ తల్లిదండ్రులు వచ్చేసి సంప్రదించాల్సింది కూడా మిమ్మల్ని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ సిబ్బందికి, కమిటీ సభ్యులకు, మా కూటమి నాయకులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా సెలవు తీసుకుంటున్నాం.
ఏ బండి తిరుగు, తిరుగు.
ఏ బాబు, ఏ వచ్చండి మీరు, ఇక్కడ వచ్చేయకండి.
నువ్వు కూడా ఉన్నావు కదా.
రామ్మా. రామ్మా.
కొంచెం కొంచెం గ్యాప్ వదులు, గ్యాప్ వదులు. గ్యాప్ వదులు.